ఇది వచ్చేసి village to village B T road. మనకు తరిగొప్పుల టు హన్మకొండకు వెళ్ళే దారి. ఈ దారిని ఆనుకుని ఒక తొమ్మిది గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి ఉంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ అండి. ఆ వెహికల్ దాకా వస్తుంది రోడ్ ఫేసింగ్. నాలుగు మూలలు బాక్స్లో ఉంటుంది. విలేజ్కి పక్కనే, విలేజ్కి దగ్గరలో ఉంటుంది. తొమ్మిది గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చిందండి మనకు. Clear title property. ఈ కడీల దగ్గర నుంచి స్ట్రైట్గా వెనక భాగం ఆ కడీలు నాలుగు మూలలు అయితే బాక్స్లా ఉంటుంది. పక్కనే టెంపుల్ ఉంటుంది, పెద్దమ్మ టెంపుల్. విలేజ్ విలేజ్ వచ్చేసి ఫ్రంట్ భాగం ఉంటుంది. అక్కడ హౌజెస్ అవుపిస్తున్నాయి కదా, అక్కడనే విలేజ్ ఉంటుంది. విలేజ్ బ్యాక్ సైడ్ ఇది. దీనికి వచ్చేసి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ యోజన అన్నీ వర్తిస్తాయి. తెలంగాణ డిజిటల్ పా పాస్బుక్ కూడా ఉంది. ఇందులో బోరు కానీ బావి కానీ ఏం లేదండి. తొమ్మిది గుంటలు కేవలం పదమూడు లక్షలే అంటున్నారు. కూర్చుంటే మాట్లాడుకునే అవకాశం ఉంది. రోడ్ ఫేసింగ్ కూడా బాగానే ఉంటుంది. తరిగొప్పుల మండల్ టు హన్మకొండకు వెళ్ళే దారి, విలేజ్ వెనుక భాగమే. ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఈ ప్రాపర్టీ కావాలనుకునే వారికి నాకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.